Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. ఈ రోజు మనం డైలీ వేర్ శారీస్లో ఫోర్ ఎయిటీ రూపీస్లో మనం జార్జెట్ శారీస్ ఎప్పుడు చూపిస్తూ ఉంటాం కదండి. అందులో నేను మీకు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్లో చూపిస్తాను అనమాట. టోటల్గా ఒక ట్వంటీ శారీస్ వరకు ఉంటాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇది ఎక్కువ క్వాంటిటీ లేవు అండి, వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి చక్కగా మీరు చూసి ఇన్ కేస్ ఈ శారీ కావాలి అనుకుంటే కనుక, శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ తీసి పక్కన పెడతాము. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ లేవు, మళ్ళీ మీరు పక్కన పెట్టించిన తర్వాత మీరు పే చేయలేదు అనుకోండి, మాకు ఇంకా ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారు, అది వేస్ట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే పే చేస్తాము అని చెప్తారో వాళ్ళ కోసం పక్కన పెడతాము. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పే చేసేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. ప్రతి శారీకి కూడా నంబర్ ఇస్తామండి. అలాగే ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాము చూడండి. త్రీ నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ లేవు అండి, తీసుకోవట్లేదు, ఓన్లీ చాట్ మాత్రమే. ప్లస్ ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. స్కానర్ పెడతారు, స్కానర్కి మీరు పే చేసేసేయండి. మన ఫస్ట్ శారీ వచ్చేసి బాందిని డిజైన్లో చూపిస్తున్నా. ఇలా ప్రతి శారీకి నంబర్ ఉంటుంది, నంబర్తో ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది రెడ్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చింది. ఈ రెడ్ కలర్ మీద మనకి బాందిని డిజైన్ అనేది చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటది అనమాట. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా ఎల్లో కలర్ కూడా కొంచెం హైలైట్ అయ్యేలాగా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, చిన్న చిన్న బుటీస్ లాగా మనకి బ్లౌజ్ ఉంటుంది. శారీ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను, చూసుకుని చక్కగా ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ టూ, ఇది మనకి పైన కింద బ్లూ కలర్ బోర్డర్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా కూడా గ్రే కలర్ లైన్స్ ఇచ్చారు చూడండి. అలాగే కింద వచ్చేసరికి స్కర్ట్ బోర్డర్ లాగా మనకి సన్ఫ్లవర్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది డిజైన్. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం బ్లూ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చారు. టోటల్ శారీ మీకు లుక్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి two number. Sari number three, ఇది మనకి లాంగ్ ఫ్రాక్స్ కి కూడా చాలా బాగుంటుందండి. బిస్కెట్ కలర్, శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ మీద మనకి మికీ మౌస్ డిజైన్ తో వచ్చింది. ఫ్లవర్ వచ్చింది, దాంతో పాటు మికీ మౌస్ డిజైన్ కూడా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇచ్చారు. దీనికి సపరేట్ గా పళ్ళు అంటూ ఏమీ లేదండి, మొత్తం శారీ అంతా కూడా ఒకటే లాగా ఉంటుంది. దీంట్లో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఆ dolls design and flower design ఏదైతే ఉందో అది మిస్ చేసి మనకి బ్లౌజ్ ఇచ్చారు. శారీ మీకు టోటల్ లుక్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి త్రీ. శారీ నెంబర్ ఫోర్, ఇది వైట్ అంటే ప్యూర్ వైట్ కూడా కాదండి, గ్రేయిష్ వైట్ ఉంటది అనమాట. దాని మీద ఒక వేవీ లాగా మొత్తం ట్రైబల్ డిజైన్ లో ఇచ్చారు. ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ ఉంటుంది. సపరేట్ గా మనకి పళ్ళు అంటూ ఏమి ఇవ్వలేదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ మీద చిన్న చిన్న బుటీస్, వైట్ కలర్ ప్రింట్ కనిపిస్తుంది చూసారా. డ్యామేజ్ అనుకుంటారేమో, కాదు, అది వైట్ కలర్ ప్రింట్ తో బ్లౌజ్ పార్ట్ మొత్తం కూడా యాడ్ చేశారు. At the same time two sides కూడా శారీకి బ్లౌజ్ కి సారీ ఇది బ్లౌజ్ కి టూ సైడ్స్ కూడా ఇలా ఇచ్చారు.
ఓకే, శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోకుండా తీసుకోండి. శారీ నెంబర్ ఫైవ్. శారీ వచ్చేసి మనకి రాణి పింక్ అండ్ చంద్రకాంత పింక్ ఉంటుంది చూసారా, ఆ కలర్ వచ్చిందండి. దాని మీద టోటల్ గా ఫ్లోరల్ ప్రింట్ అనేది కనిపిస్తుంది ఇక్కడ మొత్తం శారీ అంతా కూడా. ఈ శారీకి ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో ఎక్స్ట్రా మనకి లైన్స్ వైజ్ గా ఇట్లా ఇచ్చారు. అలాగే ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ సెల్ఫ్ డిజైన్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ టోటల్ గా ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. Sari number five. Sari number six. Sari వచ్చేసి మనకి బ్లాక్ కలర్ బేస్, దాని మీద మనకి total orange colour green colour తో మొత్తం ప్రింటెడ్ లాగా క్రీపర్ లాగా ఇచ్చారు అండి. శారీ మొత్తం ఇచ్చారు. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఆరెంజ్ కలర్ తో ఎక్స్ట్రా డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు ఇలా ఉంటుంది. చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కి కూడా పనికొస్తుందండి ఇది. శారీ నెంబర్ వచ్చేసి six number. Sari number seven. Black colour base మీద ఒక డిఫరెంట్ రెడిష్ కలర్ కాంబినేషన్ లో మొత్తం శారీ అంతా కూడా డిజైన్ చేశారు. చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ. వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఉంటే అమౌంట్ పే చేస్తాం, శారీ పక్కన పెట్టండి అన్న వాళ్ళకి మాత్రమే మేము శారీ తీసి పక్కన పెడుతున్నాం. లేదు జస్ట్ అడిగారు అనుకోండి, ఒకసారి ఉన్నా కూడా ఉందని చెప్పేస్తాము. ఆ తర్వాత ఎవరైనా కన్ఫర్మేషన్ ఇస్తే మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తాం. కాబట్టి మీరే ఫస్ట్ టైమే మీకు ఒకళ్ళు తీసుకోవాలనుకుంటే కనుక కన్ఫర్మ్ చేసేయండి, పే చేస్తాము అని చెప్పి. Sari number seven. Sari number eight. ఇది మనకి మ్యాంగో ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ గ్రీన్ కలర్ తో క్రీపర్ లాగా మొత్తం శారీ అంతా కూడా ఇచ్చారు. పళ్ళులో మనకి పెద్ద వేరియేషన్ ఏం కనిపించట్లేదండి, ఎక్స్ట్రా సెల్ఫ్ డిజైన్ లాగా లైన్స్ వైజ్ గా కనిపిస్తుంది అంతే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది మనకి red and peach colour mixed colour లో ఇచ్చారు బ్లౌజ్. శారీ నెంబర్ వచ్చేసి eight number. Nine. White colour మీద ఒక డిఫరెంట్ లక్స్ గ్రీన్ కలర్ తో మొత్తం శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి. ఈ డిజైన్ బాగా హిట్ డిజైన్ అన్నమాట. ఇంతకు ముందు మనం ఇదే కలర్ కాంబినేషన్ లో పింక్ కలర్ తో కొన్ని వందల చీరలు ఒకే కలర్ లో మనం సేల్ చేసాము. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అన్నమాట. దాంట్లో ఇది ఒక్క కలరే ఉంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి nine number. Sari number ten. మంచి రాణి పింక్ కలర్ మీద లైట్ బేబీ పింక్ కలర్ తో చిన్న చిన్న ఫ్లవర్స్ ని ఒక త్రీ ఫ్లవర్స్ ని ఒక బుటీ లాగా క్రియేట్ చేశారు అండి. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది ఈ డిజైన్ అనేది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఇన్ని శారీస్ మనం స్టేటస్ లో ఫొటోస్ పెట్టాలంటే కష్టం కాబట్టి మేము స్టేటస్ లో ఎలాంటి ఫొటోస్ కూడా పెట్టట్లేదు ఈ వీడియోకి సంబంధించి. కాబట్టి మీరు చక్కగా ఈ వీడియోలో చూసుకుని ఆర్డర్ చేసేసుకోండి. Sari number ten. Sari number eleven. Black colour మీద గ్రే అండ్ బ్లాక్ కలర్ వచ్చేలాగా చాలా చిన్న డిజైన్ వచ్చిందండి. పళ్ళు అంటూ సపరేట్ గా ఏం లేదు. లాంగ్ ఫ్రాక్ కి చక్కగా మొత్తం క్లాత్ అంతా యూస్ చేసుకోవచ్చు. టోటల్ శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. పళ్ళు ఏమీ సపరేట్ గా ఇవ్వలేదు, సేమ్ రన్నింగ్ పళ్ళునే ఉంటుందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ లో బ్లౌజ్ ఇలా ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా జీరో సైజ్ ఫ్లవర్స్ డిజైన్ తో ఉంటుంది. Sari number Sari number twelve మొత్తం బ్లాక్ కలర్ మీద చిన్న చిన్న flowers Lux green colour and purple colour combination తో వచ్చిందండి. ఇది అకీరా జార్జెట్ అనమాట. ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే. దీంట్లో మనకి పళ్ళులో పర్పుల్ కలర్ అనేది కొంచెం ఎక్స్ట్రా కనిపిస్తుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీసుకుంటే కనుక మీకు ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు అండి. ఈ శారీ నెంబర్ వచ్చేసి twelve. Sari number thirteen chocolate brown colour sari అండి. చిన్న చిన్న flowers red colour and sandal yellow colour తో ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. అలాగే దీంట్లో పళ్ళు మనకి కొంచెం వేరియేషన్ ఉంటుంది చూడండి. పళ్ళులో కొంచెం రెడ్ కలర్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేశారు. శారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ ప్లెయిన్ కాన్సెప్ట్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఉంటుంది. Sari number thirteen. Sari number fourteen ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ మీద గ్లాస్ డిజైన్ ఉంటది కదా అండి, ఆ స్టైల్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. రోజువారీ శారీస్ కి ఇలాంటి శారీస్ చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. Only four hundred and eighty rupees మాత్రమే అండి. ఫ్రీ షిప్పింగ్ అన్నమాట అందులో కూడా. ఇది sari number fourteen. Sari number fifteen ఇది ఇంతకు ముందు చూసిన దాంట్లో ఇంకొక కలర్ అండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ మీద గ్లాస్ డిజైన్ లాగా వస్తుంది అనమాట. అందులో మనకి ఇది పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. మొత్తం పళ్ళు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ టోటల్ గా ఇలా ఉంటుంది. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా అండి, ఆ పార్సిల్ ఫోటో మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. మీ పార్సిల్ మీ శారీ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు. ఎందుకంటే మాకు బల్క్ మెసేజెస్ అండ్ ఫొటోస్ ఉండడం వల్ల మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. మా దగ్గర డిలీట్ అయినా పార్సిల్ ఫోటో మీ దగ్గర ఉంటుంది కాబట్టి మేము చెప్పిన టైమింగ్ లోపు కనుక రాకపోతే మీరు ఒక్కసారి మాకు ఆ పార్సిల్ ఫోటో పంపిస్తే అది ఎక్కడుంది అనేది చెక్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా మేము ఫాలో అప్ చేస్తాం. కానీ సేవ్ చేసి పెట్టుకోవాలి, జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ సిక్స్టీన్ ఇది నావీ బ్లూ కలర్ లో వచ్చిందండి. దీని మీద red colour, green colour and sandal yellow colour combination తో ఫ్లోరల్ ప్రింట్. చాలా బాగుందండి డిజైన్ మాత్రం. దీనికి ఇది పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, మొత్తం పళ్ళు ఇది. అలాగే దీంట్లో పళ్ళు సారీ అది బ్లౌజ్ అండి. పళ్ళు అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. దీంట్లో ఎక్స్ట్రా రెడ్ కలర్ లైన్స్ ఇచ్చారు. మళ్ళీ ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను నేను. ఇలా వచ్చింది blouse. Okay, sari number sixteen. Sari number seventeen light and cool colour లో ఉంది అండి. ఇది చాలా ప్లెజెంట్ లుక్ కనిపిస్తుంది. ఇది మనం కరెక్ట్ గా ఎలా అనేది చెప్పలేము. క్రీమీ చాక్లెట్ కలర్ అని ఇప్పుడు ఈ మధ్య చాక్లెట్ ఈ కలర్ లో కూడా వస్తుంది. దాని మీద వైట్ కలర్ తో మొత్తం శారీ అంతా కూడా ప్రింటెడ్ మోడల్ లో ఇచ్చారు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఈ స్టైల్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. శారీ బేస్ కలర్ ఉంది కదా, ఆ కలర్ లో వచ్చింది. శారీ నెంబర్ నేను మళ్ళీ ఒకసారి పెడతాను. శారీ నెంబర్ వచ్చేసి సెవెంటీన్.
Sari number eighteen. ఇది కూడా మనకి గ్లాస్ ప్రింట్ అన్నాను కదా అండి ఇందాక, ఆ దాంట్లోనే ఇది ఒక కలర్ అన్నమాట. ఇది peacock blue and green mixed colour లాగా వచ్చింది, ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట. ఇది పర్టికులర్ గా ఇది బాటిల్ గ్రీన్ అని చెప్పడానికి లేదు, అలాని డిఫరెంట్ గా ఉంది టోటల్ గా. ఇక్కడ మీకు ఏదైతే కెమెరాకి కనిపిస్తుందో same as it is colour ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ వచ్చేసేసి ఇలా వచ్చింది. Sari number eighteen. Sari number nineteen. ఇది బ్లాక్ కలర్ మీద గ్రే కలర్ తో డిజైన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. చాలా అంటే చాలా బాగుంది శారీ అంతా. ఒకే ఒక్క శారీ ఉందండి కాబట్టి మీరు అమౌంట్ పే చేస్తాను అన్న వాళ్ళకి మాత్రమే మీ నంబర్ మీద మేము శారీస్ పక్కన పెడతాము. మీరు జనరల్ గా అడిగితే ఉంటే ఉంది అని చెప్తాము. అలాగే ఇక్కడ ఉన్న నెంబర్స్ ఏవైతే ఉన్నాయో త్రీ నెంబర్స్, వాటికి గూగుల్ పే, ఫోన్ పే అండ్ మనకి పేటిఎం కూడా ఉంది కాబట్టి మీకు ఇంకా అకౌంట్ ప్రాబ్లం అనేది అస్సలు లేదు, స్కానర్ పంపించేస్తాము. ఇది శారీ నెంబర్ నైన్టీన్ అనమాట. శారీ నెంబర్ ట్వంటీ వచ్చేసరికి నేను కట్టుకున్న శారీ అండి. అది నేను లాస్ట్లో చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ శారీ గురించి. శారీ నెంబర్ ట్వంటీ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీలో మనకి ఇది బ్లాక్ కలర్ వచ్చింది. బ్లాక్ కలర్ మీద చక్కగా మనకి ఒక డిఫరెంట్ డిజైన్ అనేది బంచెస్ మోడల్లో శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇచ్చారు. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఎక్స్ట్రా గ్రే కలర్ లైన్స్ తో ఇచ్చారు. ఈ లాస్ట్ లో కనిపిస్తుంది కదా అండి రెడ్ కలర్, ఈ కలర్ ఇది మనకి బ్లౌజ్. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is బ్లౌజే ఈ శారీకి కూడా వస్తుంది కాబట్టి నేను మళ్ళీ సపరేట్ గా బ్లౌజ్ అయితే చూపించట్లేదు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ ఏదైతే ఉందో కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టామండి, ఆఫ్ చేసి పెట్టలేదు కాబట్టి ధైర్యంగా గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా పర్వాలేదు. మీకు ఒకవేళ బాగాలేదు అనిపిస్తే అదైనా కూడా మెన్షన్ చేయొచ్చు. ఇక్కడ చక్కగా మీకు ఏదనిపిస్తే అది మెన్షన్ చేయండి, ఇంకొంతమంది సిస్టర్స్కి అది యూజ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Thank you, love you all.